అందరికీ నమస్తే. Bojja Bikshamayya యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. కార్పొరేట్ మనువాద మతతత్వ సంస్కృతికి ప్రత్యామ్నాయంగా ఒక కొత్త సంస్కృతిని సృష్టించడం కోసం 1000 ఇంటర్వ్యూలు చేయాలనే లక్ష్యంతో బయలుదేరాం. అదే మిషన్ 1000 మా లక్ష్యం. మిషన్ 1000లో మీరు భాగస్వాములు కండని, సమాజ చైతన్యం కోసం మాతో చేయిలు కలపండని మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. మిత్రులారా, ప్రజాకవి, ప్రకృతి కవి, ప్రజల కోసం అనేక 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 సమాజం కోసం అనేక పాటలు, అనేక మాటలు, అనేక కార్యక్రమాలు, ఎన్ని ఆరోగ్యం లెక్క చేయకుండా తన జీవితాన్ని సమాజం కోసం అంకితం చేస్తున్నటువంటి వ్యక్తి మనతో ఉన్నారు, ప్రజాకవి జయరాజ్. అతనికి గత నెలలోనే 2 అవార్డులు వచ్చాయి సుమా. ఒకటి ప్రభుత్వం ఇచ్చింది, అది తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సలహాదారుడుగా. రెండో అవార్డు హైదరాబాద్లో వాసవి క్లబ్ వారు దిల్సుఖ్ నగర్ నుండి దాశరథి శత జయంతి సందర్భంగా దాశరథి అవార్డు కూడా వారికి ఇచ్చారు. వారిని గౌరవించుకోవడం మన కర్తవ్యంగా మేము భావిస్తున్నాం. జయరాజు గారిని ఆహ్వానిస్తూ నమస్కారం అండి జయరాజు గారు.
నమస్తే.
చాలా సంతోషం, చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా అవార్డులు మీకు కొత్త కాదు, అనేక అవార్డులు వచ్చినాయి, ఇంకా ఎన్నెన్నో రావాల్సినటువంటి ఉన్నాయి. ప్రతి అవార్డు ప్రజల కోసం, సమాజం కోసం ఇంకా పనిచేయి అనేటువంటి ఒక కర్తవ్య బోధన చేస్తుంది అని మీరు భావిస్తున్నారా? ఇది మీకు ఒక గౌరవంగా, ఒక బాధ్యతగా మీరు భావిస్తున్నారా?
జీవితంలో మనం పనిచేస్తున్నప్పుడు రకరకాల స్నేహితులు, రకరకాల వాళ్ళు మనకు కలుస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. కొందరు అభిమానంతో చేతులెత్తి నమస్కరిస్తారు, కొందరు ఇంటికి తీసుకెళ్లి అన్నం పెడతారు, కొందరు మీలాగా ఇలా శాలువ కప్పి గౌరవిస్తారు, కొందరు పూలు జల్లుతారు, కొందరు ముళ్ళు కూడా జల్లుతారు.
<laughs> తప్పేంటావు.
ఇవన్నీ కూడా జీవిత ప్రయాణంలో ఓ మల్లెపూలు లాంటివి.
గుడ్, చాలా సంతోషం.
వాటిని ప్రేమతోటి ఆస్వాదించి వాసన చూసి వదిలేయాలి కానీ అవే చేతికి కట్టుకొని తిరగకూడదు. కాబట్టి ఈ అవార్డులు అనేవి కూడా చాలా గొప్ప విషయం. ఒక రకంగా చెప్పాలంటే గతంలో ప్రభుత్వాలు ఇలాంటి అవార్డ్స్ ప్రకటించేటప్పుడు తీసుకోవాలనా వద్దా అనేది నేను చాలా ఆలోచించాను. ఇచ్చేది ప్రభుత్వం అయినా కానీ అవి ఇచ్చే ఆ ఏ అవార్డు, అది అవార్డు యొక్క గొప్పతనం ఏంటి? అది దాశరథి అవార్డు ఇస్తున్నారు. మరి దాశరథి అవార్డు అంటే మామూలు వాడా?
కాదు కదా,
ఆ చల్లని సముద్ర గర్భం దాసిన బడ బాణలమెంతో ఆ నల్లని ఆకాశములో కానరాని భాస్కరు లేబరో అంటే వేల మంది శాస్త్రవేత్తలు చేయవలసిన ఒక పనిని ఓ శాస్త్రీయమైన విశ్లేషణ చూపెట్టిన ప్రపంచానికి చెప్పిన గొప్ప కవి అవార్డు ఇస్తున్నప్పుడు నేను కాదంటే అది అమాయకత్వం అవుతుంది.
మళ్ళీ ఆకాశంలో అలాంటి బాత్రూములు ఎందరో. అవును,
అదే రకంగా పౌరహక్కుల కోసం పోరాడి తన జీవితం కోసం కూడా ఒక డెమోక్రటిక్ వాల్యూస్ కోసం పనిచేసిన కాళోజీ అవార్డు ప్రకటించినప్పుడు ఆ ప్రభుత్వం ఏదైనా కానీ ఆ అవార్డు తీసుకోవటం వల్ల కాళోజీ లక్షణాలు నాలో కొన్ని ఉన్నాయి అని ఈ సమాజానికి తెలుస్తుంది కదా, కాబట్టి అలాంటి అవార్డు తీసుకోవటంలో తప్పు లేదని భావించాను. అయినా సమాజంలో రకరకాల వ్యక్తులు, రకరకాల మనుషులు, రకరకాలుగా అభిమానిస్తారు. అభిమానాన్ని కాదంటానికి నేనేవరిని? కాబట్టి ఈ జీవితం ఉన్నంత వరకు ఇలా నడిచిపోవటమే ఒక భావ్యం అని భావించాను, అందుకనే తీసుకున్నాను.
మీరు కవి, కళాకారుడు, సినీ రచయిత, ప్రకృతి రచయిత. తెలంగాణలో మీలాగా అనేక మంది ఉన్నారు. కానీ చాలా మంది, కొంతమంది అమరులయ్యారు, కొంతమంది ప్రభుత్వంలో భాగస్వాములై ప్రజల్ని మర్చిపోయారు. కానీ మీరు ప్రజల్ని మర్చిపోకుండా, ప్రజల్ని వెన్నంటి ఎక్కడున్నా ఎట్లున్నా ప్రజల కోసమే నా జీవితం, ప్రజలు ప్రకృతి విడదీయరానటువంటిది అనే ఆ విధంగా మీరు పనిచేస్తూ వచ్చారు. అసలు ఈ సమాజ పరిణామ క్రమంలో సంస్కృతి అనేది ఎలా అభివృద్ధి చెందుతుంది, ఎలా సృష్టించబడుతుంది, ఎవరు సృష్టిస్తారు సంస్కృతిని?
అంటే మానవజాతి పరిణామ క్రమంలో మనిషి తృష్ణ, నీటిలో వచ్చిన ఒక చిన్న అమీబా లాంటి జీవి ఏదైతుందో ఒడ్డుకొచ్చిన తర్వాత ఆ మట్టిని టచ్ చేసింది. టచ్ చేయగానే ఒక టేస్ట్ అమీబాకు దొరికింది. ఆ టేస్ట్ చవి చూడాలనే తహన ఏదైతుందో, ఆ తృష్ణ ఏదైతుందో దాన్ని ఇంకా అభివృద్ధి చేసింది. ఆ అభివృద్ధి క్రమం ఎంత లెక్కపోయిందంటే, ఈ తృష్ణ ఎంతవరకు వచ్చిందంటే, ఈ మానవ పరిణామ క్రమంలో ఎంత అభివృద్ధి ఈనాటి సగటు మనిషి వరకు కూడా
అసలు వానరుడు నరుడుగా
ఒక చిన్న తృష్ణ. కాబట్టి ఈ తృష్ణ ఏదైతుందో ఇది అనంతమైన విశ్వంలోకి తీసుకురావటానికి ఉపయోగపడుతుంది. దీన్ని పెంపొందించుకోవటం కోసం మనిషి ప్రేమ, అనురాగాలు, ఆత్మీయతలు, అటాచ్మెంట్, దుఃఖాలు ఇవన్నీ కూడా ఈ మానవ పరిణామ క్రమంలో వచ్చాయి. మనిషి ప్యూరిఫై అవుతున్న కొద్దీ తన సంస్కృతిని పెంచుకుంటూ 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 వచ్చాడు. ఒక మాటలో చెప్పాలంటే ఈ భారతదేశంలో అనేక రంగు రంగుల పూలతోట ఇది విభిన్నమైన భాషలు, విభిన్నమైన సంస్కృతులు, విభిన్నమైన వృత్తులు అన్నీ కూడా ఉన్నాయి.
భాషలు, వేషము
వేర్వేరు దేశాలలో కనుక మనం వెళ్తే ఇన్ని భాషలు, ఇన్ని సంస్కృతులు ఉండవు.
ఉండయి.
యాక్చువల్గా నేను ఇన్ని సంస్కృతులు ఉన్న ఈ దేశాన్ని చూసి నేను గర్వపడుతున్నా,
భిన్న సంస్కృతుల మధ్య ఐక్యత,
ఐక్యత. కాబట్టి ఏందైతుందో ఇచ్చిపుచ్చుకోవటం, సంస్కృతిని నాకు, నా సంస్కృతిని నీకు ఇచ్చిపుచ్చుకోవటంలో ఏదైతే కలయిక ఏదైతుందో ఒక కొత్త సమాజం ఆవిర్భవించడానికి ఉపయోగపడ్డది. అది పరిణామ క్రమంలో ఈ దశకు తీసుకొచ్చింది. ఈ సంస్కృతి చాలా గొప్ప. ఇండియన్ కల్చర్ ఏదైతుందో దాన్ని నేను 100కు 100% ప్రేమిస్తాను. ఈ సంస్కృతిని చూసి నేను గర్వపడతాను.
గర్వపడతాను.
ఈ సంస్కృతిలో ఉన్న తేనె వంటి అన్ని రుచుల్ని కూడా నేను ఆస్వాదించడానికి ఇష్టపడతాను.
మీరు చెప్పిన దాంట్లో ఒక విషయం చాలా స్పష్టంగా కనపడుతుంది. అనీబా నుండి ఆధునిక మానవుని వరకు జరిగిన పరిణామ క్రమం ఏంటంటే శ్రమ. శ్రమ నుండి సంస్కృతి పుట్టింది అనేది మీరు చెప్పకనే చెప్పారు. ఆ శ్రమజీవుల గురించి, ఆ కార్మికుల గురించి మీరు ఏమైనా పాటలు రాశారా?
చాలా పాటలు రాశాను.
ఏది ఒక్క పాట పాడండి.
నువ్వు కాలు పెడితే రైలు బండి ముందు కురుకును, నువ్వు కాలు పెడితే రైలు బండి ముందు కురుకును, నువ్వు కాలుతుంటే కరెంటు వెలుగులవ్వును.
ముందు కూరుకును వెలుగులవును.
అంటే నువ్వు అడుగు పెడితే చూడు యంత్రాలు నడుస్తాయి, నీ రక్తం చిందిస్తేనే ఈ లైట్ వెలుగుతుంది అని చెప్పే సాంస్కృతిక జీవనానికి సంబంధించిన పాటలు చాలా శ్రమజీవుల కోసమే పుట్టి శ్రమజీవుల కోసమే రాసి ఎన్ని పాటలు వాళ్ళ కోసం అమరులైన చరిత్రను మనం వెలికితీసే పనిలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను ఆ పని చేస్తున్నాను. ఈ ప్రయాణంలో నాకు ఎన్నంటి నాకు ఒక దారి చూపుగా ఉన్నది మార్క్సిజం. ఆ మార్క్సిజం ఏదైతుందో నాకు ఒక ఆక్సిజన్ లాంటిది.
చాలా గొప్ప విషయం. మీరు సింగరేణి కార్మికులు కూడా కదా, సింగరేణి కార్మికుల మీదనే ప్రత్యేకంగా రాసినటువంటి ఒక పల్లవి చరణం వినిపించండి.
అన్నన్న రాజన్న అన్న రాజన్న రాజన్న, సింగరేణి బతుకు చీకటైనాదే రాజన్న, బావులకు బతుకులకు తాళాలు పడతాయి రాజన్న, చేతికి మూతికి తాళాలు పడతాయి రాజన్న, అప్పులోళ్ళకు నువ్వు పెట్టగడతావు రాజన్న, చిట్టిలోళ్ళకు నువ్వు చిట్టెట్టగడతావు రాజన్న, ఎదిగిన బిడ్డకు పెండ్లు ఎట్లా చేస్తావు రాజన్న, ఎడుగుతున్న కొడుకు కొలువు ఎట్లా చేస్తావు రాజన్న, అన్నన్న రాజన్న అన్న రాజన్న రాజన్న, సింగరేణి బతుకు చీకటైనాదే రాజన్న.
అన్నా వైపాయే రాజన్న, ఏ రాజన్న, తాలు పడతాయి రాజన్న, ఓ రాజన్న, రాజన్న చేస్తావు రాజన్న, రాజన్న రాజన్న, నీ బతుకు సిద్ధమైపాయే రాజన్న. నిజంగా మీరు ఎన్నేండ్ల కింద ఈ పాట రాసిందో కానీ అది ఇప్పుడు నిజమైంది. కేంద్ర ప్రభుత్వము సింగరేణి గనులను ప్రైవేటీకరించడం కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందుకు వ్యతిరేకంగా కార్మిక వర్గం పోరాడుతుంది. చాలా గొప్ప విషయం. ఎంత ముందు చూపుతో మీరు ఈ పాట రాశారు.
ఇదే కాకుండా వీధుల్లోకి వస్తే మూటలు ఎత్తి మూటలు మోస్తూ ఉంటాడు.
అమాలీలు
మూటలు ఎత్తి మూటలు మోసే ముఠావో కార్మిక, ముఠా గట్టి నడవరో అలివో కూలెనా అని అప్పుడు అదే రకంగా బాగా ఇష్టమైన పాట నాకు, ఎర్ర జెండ గుండెల్లోన ఒదిగిన వాళ్ళురా,
ఒదిగిన వాళ్ళురా, జెండానే ముద్దాడిన వాళ్ళురా, వీరులోయమ్మ పోరాటాల ధీరులోయమ్మ, ఎండ గండల్లో నవరిగిన వాళ్ళురా,
పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, నెల్లి మర్ల వీరులోయమ్మ పోరాటాల ధీరులోయమ్మ, ఎర్ర జెండ గుండెల్లోన ఒదిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
తల జెండాను ముద్దాడిన వాళ్ళురా.
శ్రామిక వర్గం కోసం రాయటం, శ్రామిక వర్గం కోసం పాడటం, ఇవన్నీ రాస్తున్నప్పుడు ఇవన్నీ పాడుతున్నప్పుడు మీలాంటి వాళ్ళ అండదండలు నాకు ఉండటం
గొప్ప విషయం జయరాజు గారు. మీరు ఇంతకు ముందే చెప్పారు, గొప్ప సాహితీవేత్త, గొప్ప ఉద్యమకారుడు, గొప్ప రచనా శైలితో సమాజాన్ని చైతన్యపరిచినటువంటి దాశరథి కృష్ణమాచార్యులు ఆయన పేరు. ఆయన ఎక్కడ పుట్టినప్పటికి కూడా, దాశరథి కృష్ణమాచార్యులు ఏ కుటుంబంలో పుట్టినప్పటికి కూడా తాను తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి ఊపిరిలూదాడు. అలాంటి అవార్డు పొందిన మీరు వారి వారసత్వంలో కొనసాగాలనేటువంటి ఒక బాధ్యత.
మీరు గమనిస్తే మానుకోట ఏదైతుందో మానుకోటలోనే మీ ఇద్దరం పుట్టాం. దాశరథి అక్కడే పుట్టాడు చిన్నగూడూరులో, నేను అక్కడే పుట్టాను. దాశరథి ప్రభావం నా మీద ఎందుకు బలంగా ఉందని అంటే, దాశరథి ఇలా పాటలు రాస్తున్నప్పుడు దాశరథి ఇంటికి చాలా మంది వెళ్ళేవాళ్ళు. దాశరథి తల్లిదండ్రి, మనం ఒక గొప్ప ఇంట్లోనే పుట్టాము, ఈ అలగా జనం అంతా మన ఇంటికి వస్తున్నారు, వాళ్ళందరినీ రానియటం మంచిది కాదు అని దాశరథిని మందలించినప్పుడు తండ్రి తల్లి దాశరథి తన కులాన్ని వదులుకొని ఇంటి నుంచి బయటకు వచ్చాడు.
What a great. ఆ కాలంలో 1945-50 కాలంలో
ఆ కాలంలో తన ఇల్లు వదులుకొని బయటకు వచ్చాడు. బయటకు వచ్చి శ్రామిక జనంలో కలిశాడు, భాష కోసం కొట్లాడాడు, నైజాంకి వ్యతిరేకంగా కొట్లాడాడు, జైలుకి వెళ్ళాడు.
గొప్ప మహానుభావుడు.
నిజామాబాద్ జైల్లో ఆయనని పనులు తోమటానికి బొగ్గిస్తే ఆ బొగ్గునే గోడల మీద కవిత్వం రాశాడు. అంటే చాలా మంది అనుకుంటా ఉంటారు అక్షరాలని ఆయుధం చేయటం అంటే బొగ్గును కూడా ఆయుధం
చేయటం అంటే బొగ్గును ఆయుధం
చేసుకున్నాడు. దాశరథి తన జీవితంలో అనేక కష్టాలు, బాధలు, దుఃఖం వచ్చినప్పుడు సినిమాలకు పాటలు రాసింది నిజమే, కానీ కొన్ని మనసు చంపుకొని రాశాడు, కొన్ని మనసు పెట్టి రాశాడు. కానీ అంతిమంగా ఆయన చూసిన నాకు బాగా ప్రభావితం చేసిన గీతం ఆచల్లని సముద్ర గర్భం. దాంట్లో ఒక అద్భుతమైన విషయం చెప్పాడు.
ఏంటది?
మానవ పరిణామ క్రమం చెప్తూనే అంతిమంగా ఒక మాట చెప్పాడు. నార్తులు అనాథలుండని ఆ నవయుగం అదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడు, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, గాయపడిన కవిగుండెలలో వ్రాయబడని కావ్యాలేనో.
ఎంత దూరం కబంటూ కాలాలెప్పుడు, ఎంతో రాయబడని కావ్యాలెన్నో.
చదివిన తర్వాత నేను ఇంత అత్యున్నతమైన కవి, ఎవరెస్ట్ లాగా ఎదిగిన ఒక కవి ఆ గడ్డ మీద పుట్టడం నన్ను చాలా ప్రభావితం చేసింది. నేను ఈరోజు ఆయన ఇన్స్పిరేషన్ తోటే రాసింది శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే అనేది ఏదైతే ఉందో ఆ గీతం రావటానికి ఆ చల్లని సముద్ర గర్భమే పురుడు పోసుకుంది.
నిజానికి మానవ జీవితం విలువలను తెలియజేసేటువంటి ఆ పాట ఒక్కసారి మా ప్రేక్షకులు.
శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో, నిన్ను నువ్వు మలుచుకుంటూ నిలిచిపో చరితలో, పుడమిలో అను అణువు నీదే పరవశించుట నేర్చుకో, జీవితం ఇక మళ్ళీ రాదు సార్థకం చేసుకో, శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో, పాడి పంటలు పసిడి రాసులు ఆలమందలు పాలధారలు గరక పువ్వులు గడ్డి పాన్పులు తుమ్మెదలు తూని ఘనవ్వులు.
నీవే శిల్పము నీవే సృష్టిలో, ఓ చరితలో, ఇలా నీవే శిల్పి నీవే బొమ్మ నీవే సృష్టిలో, మరులు దోతలు
ఇక్కడ జయరాజు కనపడతాడు. ఎన్నో ఉన్నా ఏమీ లేదని బాధపడతావెందుకో, జీవించటంలో ఉన్న మధురిమ తెలుసుకోలేవెందుకో, శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో.
నీకు మిత్రమా, నీవే శిల్పి నీవే నీవే సృష్టిలో.
ఇలా పాట జీవితంలోని అనేక అంతరాలని కడుగుతూ కడుగుతూ ఒక
చాలా గొప్ప పాట. ఆ పాట మీరు కదా విజయ దేశదాసు ఎంత గొప్పగా పాడాడంటే బల్లపల్లి మోహన్ కూడా నిజంగా చేశాడు.
విజయ్ జేసుదాస్ పాడాడు. బల్లేపల్లి మోహన్ అనే పిల్లవాడు అద్భుతంగా అద్భుతంగా సంగీతం చేశాడు.
చాలా బాగా పాడారు.
చాలా గొప్ప,
చాలా బహుశా కొన్ని లక్షల మందికి ఆ పాట చాలా ఇష్టమైనటువంటి పాట. అన్ని వర్గాల ప్రజలు, అన్ని రకాల ప్రజలు.
అన్ని వర్గాల
అంతేకాదు, ఆ పాటలో మీరు ఇచ్చినటువంటి ఒక సందేశం ఎంత గొప్పదంటే, శిలా నీవే శిల్పి నీవే
శిల్పము నీవే. నువ్వు ప్రకృతిలో చూసుకుంటే భిక్షమణి గారు, అసలు మనం తెచ్చుకున్నది ఏం చెప్పండి? మనం ఇక్కడికి వచ్చి మనం కూడబెట్టింది కానీ సంపాదించుకుంది కానీ ఏమైనా ఉందా? ఇదంతా నీ కాళ్ళు నీ కావు, నీ చేతులు నీ కావు, నీ ముక్కు నీది కాదు, నీ చూపు నీది కాదు, నీ చెవులు నీ కావు, నీ శరీరం నీది కాదు, ఈవెన్ నువ్వు ఆలోచించే బ్రెయిన్ కూడా నేచర్ ఇచ్చిందే తప్ప నీది కాదు.
<laughs> కాదు.
కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే మనం ప్యూరిఫై కావటం తప్ప మనం క్రియేటర్స్ కాదు.
గొప్ప విషయం చెప్పారండి. మంచి తాత్విక జీవితాన్ని మొత్తం ఆరబోశారు.
కాబట్టి నేచర్లో ఉన్న క్రియేటివిటీని, నేచర్లో ఉన్న బ్యూటీని, నేచర్ ఎట్లయితే ఒక పండితే దాని పర్పస్ అవతలి వాళ్ళ ఆకలి తీరుస్తుందో, మనం కూడా ప్రకృతి వెలిగించిన అద్భుతమైన దీపం ఇది జీవితం.
అది
ఈ దీపంలో చమురున్నంత వరకు, ప్రాణతైలం ఉన్నంత వరకు నలుగురు కోసం వెలుగుతూ బతకటమే జీవిత సార్థకత.
గ్రేట్. జయరాజు గారు, ఈ పాట వచ్చే నాటికి ఈ సమాజంలో బానిస లేక ఆటవిక సమాజం నుంచి మొదలుకుంటే అటు తర్వాత భూస్వామ్య సమాజం, అటు తర్వాత పెట్టుబడిదారు సమాజం, సామ్రాజ్యవాద సమాజం, నేడు ప్రజాస్వామ్య సమాజం, ఈ ఆయా సమాజాలలో ఏర్పడినటువంటి సంస్కృతులు కవులపై, రచయితలపై, సాహిత్యంపై, పాటలపై ఎలాంటి ప్రభావాన్ని కలిగించాయి?
మీరు బాగా గమనించినట్టయితే మానవుడు మొదట విపరీతంగా అడవులు తగలబడతా ఉండేవి. తగలబడుతున్నప్పుడు అగ్నిని పూజించాడు కదా.
అంతే కదా.
తర్వాత విపరీతమైన వరదలు వచ్చి కొట్టుకుపోతున్నప్పుడు కొట్టుకుపోతున్నామో తెలియక నీటిని పూజించాడు.
ఎందుకు కొట్టుకుపోతున్నా పూజించేవాడు.
అదే రకంగా పంచభూతాల, పంచామృతాలు అన్నిటికీ సంబంధించిన అన్ని అవకాశాలు దొరికినప్పుడు వాటిని ఆస్వాదిస్తూ వాటిని పూజించాడు. తర్వాత కొన్ని ఘనాలు ఏర్పడి ఆ ఘనము అదుపులో ఉండాలి, అందరూ సమానంగా బతకాలి, లేకుంటే హెచ్చుతగ్గులు ఉండకూడదు.
గణరాజ్యం.
ఒక ఘనరాజ్యం ఉన్నప్పుడు ఆ ఘన అధిపతి ఎవరైతే ఉన్నారో, ఘనాధిపతి కూడా ఇప్పుడు మీరు బాగా గమనిస్తే ఘనానికి అధిపతి అయిన బుద్ధుడి యొక్క తండ్రి కూడా ఘనాధిపతే.
అవును అవునా, కట్టుకుంటాడు.
ఆయన కూడా అరకదుంటాడు, ఆయన కూడా నాగలి కట్టుకుంటాడు, ఆయన కూడా రైతులతోటి అందరితోటి మాట్లాడుతూ ఉంటాడు, ఆయన కూడా అందరితోటి సమానంగా ఆలోచనలు తీసుకుంటా ఉంటాడు.
ఎస్,
అలాంటి గణరాజ్యంలో గణపతి ఎవడైతే ఉన్నాడో అతన్ని పూజించటం మొదలుపెట్టారు కదా.
మొదలెట్టారు. అంతే కదా.
ఒక దశకు వచ్చిన తర్వాత ఒక గణం మీద ఇంకో గణం దాడి చేయటం ఇవన్నీ తెస్తున్నప్పుడు అప్పుడు ఆస్తి ఎవరికైతే ఉందో, భూమి ఎవరికైతే ఉందో అప్పుడు భూమికి రాజైన రాజుని పూజించటం మొదలుపెట్టారు.
ఎస్,
ఈ రాజులలో కూడా చాలా రకాల ఉన్నారు. వాడు ఆస్తి కోసం అవతలి రాజ్యంలో కొట్లాడి ఆ ఘనరాజ్యాన్ని మొత్తం కూడా తీసుకొచ్చుకునేటప్పుడు ఒక ఆస్తినే తీసుకొచ్చుకోలే, అతనికి ఉన్న భార్యల్ని కూడా తీసుకొచ్చుకున్నాడు. తీసుకొచ్చుకొని కొందరిని సంతలో అమ్మాడు, కొందరిని వాళ్ళ వృత్తిలో ఉంచుకున్నాడు, కొందరిని వాళ్ళ సేవకులుగా ఉంచుకున్నాడు, కొందరిని వాళ్ళ భాగస్వాములుగా చేసుకున్నాడు.
మీరు మనిషి మనిషిగా ఉండాలి అని అంటారు. దానిపైన మనిషి మనిషిగా ఉండాలంటే మనసు మనిషిని అలా మనిషిగా ఉండనీయదని మనసు మీద కూడా మనసా మనసా నిప్పుతోటి కడగనా మనసా. ఒక్కసారి నాకు చాలా ఇష్టంగా అనిపిస్తుంటది.
అంటే
ఎన్నిసార్లు కడగాలో ఎన్ని తీర్లు కడగాలో తెలియదు.
మనిషి ప్యూరిఫై అవ్వాలి, మనిషిలోని ఉన్న మలినాన్ని మొత్తం కూడా ప్యూరిఫై చేయాలి.
ఇది ఒక్కసారి
మనసా నేను నిప్పుతోటి కడుగనా మనసా, మనసా కన్నీళ్లతో నేను మార్చనా మనసా, మనసా నీ మర్మమేందో తిరుగనైతి మనసా, సందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలము నీకున్నా, ఎదుటివాడు ఎదుగుతుంటే చూడవెందుకో, ఎదుటివాడు ఎదుగుతుంటే చూడవెందుకో, వెనుక నుండి పొడిసే పాడు గుణము ఎందుకో, మనసా నేను నిప్పుతోటి కడుగనా మనసా.
నీళ్ళతో నేను కాదనా మనసా, ఏందో తెలియపోడా ఇది మనసా కున్నా ఓహో, ఎందుకు చూడవెందుకో, వెనుక నుండి వెన్నవేవాడు గుణము ఎందుకో, నిప్పుతోటి కడగనా మనసా.
చివరిగా ప్రేమగా బతికుండాలి, ప్రేమతో బతికుండాలి, ప్రేమతో జయించాలి, ప్రేమను జయించాలి అనే అటువంటి ఒక సందేశాన్ని ఇస్తూ మీరు ప్రేమ మీద కూడా ఒక పాట పాడారు. అంతేకాకుండా మీ జీవిత భాగస్వామి మంగగారి పైన కూడా ఒక పాట పాడారు. ప్రేమ మీద రెండు చరణాలు, మంగగారి మీద రెండు చరణాలు.
ప్రేమ నువ్వు నేను అల్లుకున్న బంధం, ప్రేమ నీకై నాకై కట్టుకున్న భవనము, ప్రేమ ఇద్దరం ఒకటై ఎంచుకున్న మార్గం, ప్రేమ హద్దులు దాటక అందుకున్న స్వర్గం, ప్రేమ ఎదురు చూపులు, ప్రేమ కలవరింతలు, ప్రేమ నిండు గుండెలు, ప్రేమ పండు వెన్నెలలు, ప్రేమ సమస్త జీవన సౌందర్యాలు, ప్రేమ ఆలు మొగలై సాగిపోయే పయనం, ప్రేమ ఆకలి దప్పులు మరిచిపోయే లోకం, ప్రేమ కష్ట సుఖాలలో కలిసి ఉండే త్యాగం, ప్రేమ ఆటుపోటులను తట్టుకునే ధైర్యం, ప్రేమ కపట మెరుగదు, ప్రేమ నటన చేయదు, ప్రేమ అణిచివేయదు, ప్రేమ హింస పెట్టదు, ప్రేమ చేతిలో చెయ్యి వేసుకున్న శబదం, ప్రేమ నువ్వు నేను అల్లుకున్న బంధం, ప్రేమ నీకై నాకై కట్టుకున్న భవనం.
ఓహో, పోయే ప్రేమ ఓ ప్రేమ ప్రేమ కనుకున్నాము ప్రేమ కున్న బంధనం.
ఇలా ప్రేమైక జీవితం. చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి, చెలిని హృదయములో ఊయలలు గాలి, గువ్వల వలె మనమొకటై రివ్వున ఎగరాలి, చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి.
చెలిని కనువులలో పున్నమి విరియాలి, హృదయములో ఊయలలు గాలి, రేవునొకటై రివ్వున ఎగరాలి, చెలిని కన్నులలో కన్నెల విరియాలి, చెలిని కన్నులలో నమి విరియాలి.
రాముడనై నిన్ను అడవికి పంపను, కృష్ణుడనై నీకు సవతిని తేలేను, హరిశ్చంద్రుడై నిన్ను అంగడిలో అమ్మబోను, తరతరాల దురాచార వల నీకు విసరలేను, చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి.
పలేను నిన్ను అవతల తేలేను, నిన్ను అంగట్లో అమ్మబోను, చార నీ కన్నులలో వెన్నెల విరియాలి, చెలిని కన్నులలో పున్నమి విరియాలి.
మీరు గమనిస్తే ప్రేమ ఎంత గొప్పదంటే దాశరథి గారు ఒక మాట అంటాడు, రమ్మంటే చాలుగాని రాజ్యాలు విడిచిరానా,
ఓ విడిచిరా
రాజ్యాలు విడిచిరానా. నువ్వు రమ్మంటే ఈ రాజ్యాన్ని వదిలిపెట్టేస్తాను అన్నాడు.
రాజ్యాల వదిలేస్తా
అంటే ప్రేమ అంత గొప్పదన్నమాట.
గొప్పది.
కాబట్టి ఈ ప్రేమ మనిషికి బంధం ఏదైతుందో, అటాచ్మెంట్ ఏదైతుందో, ఇది చాలా గొప్పది.
ఆ అటాచ్మెంట్ తోటి నేను మర్చిపోతలే. మీ జీవిత భాగస్వామి మీద నువ్వు పాట రాసావట, అదొక్కసారి మాకు.
పొద్దు పొద్దున లేసినావు మంగమా, నువ్వు పోయి రాజబెట్టినావు మంగమా, నువ్వు పోయి రాజబెట్టినావు మంగమా, బువ్వ వండి కూర వండి పొద్దుటేల సద్ది గట్టి, మల్లెలోలే బట్టాలు ఉతికి పొల్లాగల్ల ఒళ్ళు గడిగి, చాకీరంత చేసి చేసి మంగమా, నీ చేతి గీతలరుగునమ్మ మంగమ్మ.
మంగమ్మా నమ్మ గడిగి మంగమ్మ ఇతులన్నీ తలరిగి పనమంగమ్మ.
వాళ్ళ శ్రమ, వాళ్ళ కన్నీళ్ళు, వాళ్ళ కష్టాలు. మనం ఇంతటి వాళ్ళమైనామంటే, ఇన్ని శాలువలు కప్పుకున్నామంటే, ఇన్ని అవార్డులు వచ్చినాయంటే ఆ తల్లి పెట్టిన దీవెనే కదా. ఇంకా నేను ఈ దేశం సాంస్కృతికంగా ఎలా ఉండాలి అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట అంటాడు, స్వాతంత్రానికి ముందుగానే స్వాతంత్రం తర్వాతగానే ఈ దేశంలో ఒక సాంస్కృతిక విప్లవం రావాలి అని చెప్తాడు. చాలా ఇంపార్టెంట్ పాయింట్.
ఎస్,
ఈ సాంస్కృతిక విప్లవం అంటే ఇప్పుడున్న కులము, స్వాతంత్రానికి ముందు ఉన్న కులము స్వాతంత్రం తర్వాత కూడా ఉంటుందా? ఉండటానికి వీల్లేదు.
వీల్లేదు.
అందుకే ఆయన కుల నిర్మూలన తీసుకొచ్చాడు.
ఎనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్
స్వాతంత్రానికి ముందు భూస్వాములు ఉన్నారు. ఈ భూమి ఎల్లకాలం ఇలానే ఉంటుందా? ఉండటానికి వీల్లేదు. స్వాతంత్రాన్ని జాతీయం చేయాలి.
చెప్పాడు,
స్వాతంత్రానికి ముందు పెట్టుబడిదారులు కోటాను కోట్లుగా ఎదిగారు. వాళ్ళు అట్లనే ఉంటాయా వాళ్ళ ఆస్తులు? ఉండటానికి వీల్లేదు. అది కార్మిక వర్గం జాతీయం చేయబడాలి, కార్మిక వర్గానికి కూడా భాగస్వామ్యం కావాలని చెప్పాడు.
పర్స్ చెయ్యాలని చెప్పాడు.
ఈ దేశం ఒక అత్యున్నతమైన ఒక సుందర సుచందన నందనవనం లాంటి ఒక సమసమాజ నిర్మాణానికి ఆయన ఒక సాంస్కృతిక విప్లవం కావాలన్నాడు. బాబాసాహెబ్ చెప్పిన ఆ మాట ఏదైతుందో ఒక సాంస్కృతిక ఉద్యమకారుడిగా నన్ను తీర్చిదిద్దింది. ఇంకా చెప్పాలంటే ఈ దేశము ఇప్పుడున్న కులం, ఇప్పుడున్న మతం, ఇప్పుడున్న ఉన్మాదం, ఇప్పుడున్న రాజకీయాలు లేవు. ఈ దేశం చాలా ప్యూరిఫై చేసిన దేశం. బుద్ధుడు భార్యను వదిలి, కుమారుణ్ణి వదిలి, రాజ్యం వదిలి ఈ దేశాన్ని ఎంత మలినాన్ని కడగాలనో అంత మలినం కడిగాడు.
అంత కడిగేసి
కానీ అబద్ధం ఆడకూడదని చెప్పాడు, మందు తాగకూడదని చెప్పాడు, వ్యభిచారం చేయకూడదని చెప్పాడు, స్వార్థం ఎక్కువగా ఉండకూడదని చెప్పాడు.
చేయకూడదని చెప్పాడు. ఉండొద్దా
ఇంత అత్యున్నత లక్షణాలతో ఈ దేశం ఒక ప్రపంచంలోనే ఒక గొప్ప దేశంగా విలసిల్లింది. బుద్ధుడి ప్రభావం ఎంత గొప్పదంటే ఈ దేశానికి అలెగ్జాండర్ లాంటి వాడు దాడి చేయటానికి వస్తే బుద్ధుని ప్రభావానికి లోనై గొప్ప తాత్వికుడై వెళ్ళిపోయాడు, యుద్ధం చేయకుండానే వెళ్ళిపోయాడు. బుద్ధుని ప్రభావం ఎంత గొప్పదంటే హెగెల్ మీద తన ప్రభావం ఉండి అది మార్క్స్ వరకు వచ్చే వరకే ఒక మనిషిని మనిషి దోపిడీ చేయని సమాజాన్ని బుద్ధుడు తీసుకొచ్చాడు.
దోపిడీ చేయని సమాజాన్ని
బుద్ధుడి ప్రభావం ఎంత గొప్పదనంటే ఐన్స్టీన్ లాంటి శాస్త్రవేత్త ఒక శాస్త్రీయమైన విశ్లేషణ కలిగి జీవించాడు. బుద్ధుడి ప్రభావం ఎంత గొప్పదంటే అశోకుడు లాంటి వాడు ఈ దేశాన్ని మొత్తం కూడా ఒక సుందరవనంగా తీర్చిదిద్దాడు. బుద్ధుడి ప్రభావం ఎంత గొప్పదంటే అంగుళీకుడు లాంటి వేళ్ళు నరికి మెల్లో వేసుకునేవాడు కూడా ఒక శాంతి కాముకుడయ్యాడు బుద్ధుని ముందు.
మెడలో వేసుకునేటువంటి వేరుడు కూడా బుద్ధుని ముందు.
అశోకుడు కళింగ యుద్ధంలో లక్షలాది సైన్యాన్ని పోగొట్టుకున్న తర్వాత దసరా రోజు నేను ఇక ఆయుధం పట్టనని శపథం చేశాడు.
పట్టను
అంత అత్యున్నతమైన దేశం ఇక్కడ బౌద్ధం పుట్టి జపాన్, సింగపూర్, మలేషియా, చైనా లాంటి దేశాల్ని ఇలా ప్రపంచ గమనాన్ని మార్చివేస్తుంది.
మార్చివేస్తుంటే
కాబట్టి ప్రపంచంతో నా దేశం కూడా సాంస్కృతికంగా పోటీ పడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా సంతోషం జయరాజు గారు. తప్పనిసరి మీలాగనే సాంస్కృతిక రథ సారథులందరూ సాంస్కృతిక మార్పు కోసం ఆ మహానుభావుల యొక్క లక్ష్యంలో పయనించాలని కోరుకుంటూ చాలా సంతోషం. Thank you, thank you very much.